నమస్తే, నేను మీ Dasi nagaraju, Bharatiya Janata party రాష్ట్ర అధికార ప్రతినిధి, ఎస్సీ మోర్చా తెలంగాణ. ఎల్లుండి ఏవైతే ఎన్నికలు జరుగుతున్నాయో సార్వత్రిక ఎన్నికలు, మరి ఆ ఎన్నికల్లో ప్రతి పౌరుడు వారి యొక్క వయోజన ఓటు ఓటు హక్కు ఏదైతే ఉందో దానిని తప్పనిసరిగా వినియోగించుకోవాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నా. కారణం ఏంటంటే, ప్రజల చేత ప్రజల కొరకు ప్రజాస్వామ్యం ఏర్పాటు చేయబడింది, వ్యవస్థ ఏర్పాటు చేయబడింది, ప్రభుత్వం ఏర్పాటు చేయబడింది. ఆ ప్రభుత్వాన్ని మరి ఎన్నుకునే హక్కు రాజ్యాంగం ప్రజలకే కల్పించింది. మరి ఈ ఓటు హక్కు ఎవరికి ఇవ్వాలి అనే సందర్భంలో అనేక మంది అనేక అభిప్రాయాలు చెప్పినప్పటికీ, అంటే విద్యార్హత ఉన్న వాళ్ళకే ఓటు హక్కు అని, లేదంటే కొంతమంది జమీందారీ వ్యవస్థ ఉన్న వారికే ఓటు హక్కు అనే విషయంలో కానీ, అలాగే కొంతమంది కొంత కొన్ని కులాలకు వర్గాలకు మాత్రమే ఇది పరిమితమని వారి యొక్క అభిప్రాయాలు చెప్పినప్పటికీ కూడా, మరి అంతిమంగా ప్రతి ఒక్కరికి కూడా, అంటే కుల మత వర్గ వర్ణ లింగ భేదం లేకుండా ప్రతి ఒక్కరికి ఓటు హక్కును మరి భారత రాజ్యాంగం, ఎవరైతే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరి ప్రతిపాదించారో తదనుగుణంగానే ఆర్టికల్ త్రీ ట్వంటీ సిక్స్ ప్రకారం ప్రతి పౌరుడకు లింగభేదం లేకుండా, వర్గం వర్ణం అలాగే కుల మత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఓటు హక్కు కావాలి అని మరి పొందుపరిచి ఒక వజ్రాయుధంలాగా మనకు అందించడం జరిగింది. ఎన్నికల సమయంలో సాధారణంగా సెలవు దినం, అటు ప్రభుత్వ ప్రభుత్వేతర సంస్థలన్నీ కూడా సెలవు పాటిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఒక బాధ్యతగా భావించి ఓటు హక్కును నిర్భయంగా, అంటే అనేక విధాలైనటువంటి ప్రలోభాలు పార్టీలు పెడతాయి.
అటు ధన రూపంలో కానీ, మద్యం రూపంలో కానీ, ఇంకా వివిధ రకాలైనటువంటి ప్రలోభాలు వస్తూ ఉంటాయి, పార్టీలు పెడతా ఉంటాయి. వాటికి ఏ ప్రలోభాలకు కూడా మొగ్గకుండా ఖచ్చితంగా భారత పౌరుడుగా ప్రజాస్వామ్యాన్ని కాపాడే విధి కలిగినటువంటి, కర్తవ్యం కలిగినటువంటి ఒక బాధ్యతాయుతమైనటువంటి పౌరుడుగా ఖచ్చితంగా ఓటు హక్కును వినియోగించుకొని సమర్థవంతమైనటువంటి పరిపాలన అందించే నాయకుణ్ణి ఎన్నుకోవటం ద్వారా అటు రాష్ట్రంలో కొన్ని నియోజకవర్గాలు, అలాగే మరి దేశం అంతా కూడా సస్యశ్యామలం అయ్యే అవకాశాలు మరి మన చేతుల్లోనే ఉన్నాయి. అనేక విధాలుగా మరి రకరకాలైనటువంటి ప్రలోభాలు పార్టీలు పెట్టినప్పటికీ కూడా ప్రజలు, పౌరులు ఖచ్చితంగా ఏ విధమైనటువంటి ప్రలోభాలకు లోను కాకుండా భారత రాజ్యాంగం కల్పించినటువంటి వజ్రాయుధం లాంటి ఓటు హక్కును నిర్భయంగా వినియోగించుకుని సమర్థవంతమైనటువంటి మరి ప్రజా పాలకులను ఎన్నుకోవాలని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా విన్నవించుకుంటున్నాను. భారత్ మాతాకి జై. జై హింద్, జై భారత్.